ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వయసు రాకుండానే మోకాళ్ళ నొప్పులు రావటం అనేది ఈ రోజుల్లో సహజమైపోయింది. ముప్పై ముప్పై ఐదు నలభై లోపే కీళ్ళ నొప్పులు మొదలవుతున్నాయి. మరి కీళ్ళ నొప్పులు వచ్చిన తర్వాత ఆ వాపులు జాయింట్స్లో రావటం కానీ, అట్లాగే నొప్పులు పెరగటం కానీ, ఇన్ఫ్లమేషన్ వచ్చేసి నిదానంగా కార్టిలేజ్ లాంటి దెబ్బతింటం కానీ, మరి యాభై ఏళ్ళు వచ్చేసరికి కీళ్ళ మార్పిడి ఆపరేషన్ కూడా చాలామంది వెళ్ళవలసిన స్థితి ఈ రోజుల్లో వచ్చేస్తూ ఉంది. మరి అలాంటి ఆర్థరైటిస్తో, రొమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, ఆస్టియో ఆర్థరైటిస్ కానీ, మరి ఇట్లా ఇతర ఏ ఆర్థరైటిస్ అయినప్పటికి కూడా దాన్ని తగ్గించుకోవటానికి డైట్ ప్లాన్ ఎలా ఉంటే బాగుంటుందో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఏ ఏ ఆహారాల్లో ఏ ఏ పోషకాలు ఉంటే కీళ్ళ నొప్పులు, వాపులు, అక్కడ ఉండే ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి, కార్టిలేజ్ని రక్షించడానికి ఉపయోగపడతాయో, మరి అలాంటి లాభాలు రావడానికి ఏ ఏ పోషకాలు ఉన్న ఆహారం ఎవరెవరు ఎప్పుడు తీసుకుంటే బాగుంటుందో ఇప్పుడు మనం ఆలోచిస్తే, మొట్టమొదటిగా ఆ జాయింట్ సందుల్లో స్వెల్లింగ్ తగ్గటానికి, నొప్పిని తగ్గించటానికి యాంటీ ఆక్సిడెంట్ డైట్ ఎక్కువగా ఉపయోగపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఆ భాగంలో కణాలు డ్యామేజ్ అవ్వకుండా రక్షించే వాటిని యాంటీ ఆక్సిడెంట్స్ అంటారు. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉన్నవి ఏంటంటే లవంగాలు. లవంగాల్లో యూజినాల్ అనే కెమికల్ కాంపౌండ్ చాలా ఎక్కువ మొత్తంలో యాంటీ ఆక్సిడెంట్లా రక్షిస్తుంది అనమాట. తరువాత పసుపు, కర్క్యూమిన్ అనేది ఇందులో కెమికల్ కాంపౌండ్ చాలా ఎక్కువ ఉంటుంది ఇది. అలాగే తులసిని తీసుకుంటే వలిలీక్ యాసిడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్స్ లాగా జాయింట్స్కి మంచిది. అట్లాగే అల్లం, జింజర్లో జింజరాల్స్ అనే కెమికల్ కాంపౌండ్స్ ఉంటాయి. ఈ నాలుగు బాగా జాయింట్స్లో ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి, నొప్పులు తగ్గించడానికి, స్వెల్లింగ్కి బాగా మంచిదన్నమాట తగ్గటానికి. మరి వీటిని వారంలో రెండు మూడు సార్లు అయినా ఉపయోగించుకోవటం మంచిది. ఎలా మనం అంటే ఊరికే తాలింపులో నూనెలో మరిగినప్పుడు వేసేస్తే వీటి విలువలన్నీ పోతాయి, పనికి రాకుండా అవుతాయి మన తిన్న. అందుకని ఇట్లాంటి వాటిని ముఖ్యంగా ఒకటి రెండు లవంగాలు, అంత పసుపు, ఇంత అల్లం ముక్క, అన్ని తులసాకులు, ఈ నాలుగుటిని నీళ్ళల్లో ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి ఒక అర గ్లాస్ అయ్యే వరకు కొంచెం మరిగించుకుని, ఆ మరిగిన వాటిలో వీటిని వడకట్టేసేసి ఈ నీళ్ళ కాస్త తేనె తేనె కలుపుకొని, కావాలంటే కొద్దిగా నిమ్మరసం కలుపుకొని అట్లా ఒక కప్పు వారానికి రెండు మూడు సార్లు అని ఇట్లా త్రాగితే ఈ నొప్పులు ఉన్న వారికి కొంత ఆ కీళ్ళ సందులో స్వెల్లింగ్కి, పెయిన్స్కి తగ్గించడానికి ఇది ఉపయోగపడుతుంది. సైంటిఫిక్గా రుజువైన విషయం అన్నమాట ఇది. రెండోది ఒమేగా త్రీ ఫ్యాట్ అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఈ ఒమేగా ఫ్యాట్ అనేది ఏదో మెదడుకి మంచిది, గుడ్ కొలెస్ట్రాల్కి మంచిది అనుకున్నారు, కానీ కీళ్ళకి మంచిది అనుకోవట్లేదు చాలామంది. ఇది కార్టిలేజ్ని రక్షించటానికి ఒమేగా ఫ్యాట్ బాగా ఉపయోగపడుతుంది. కీళ్ళు అరిగిపోకుండా, నొప్పులు రాకుండా రక్షణ కలిగించే ఎముక పైన కవచం కార్టిలేజ్ అనేది హెల్దీగా ఉండేటట్టు ఒమేగా రక్షణ కలిగిస్తుంది. అలాగే బోన్ సెల్స్లో ఉండే ఆస్టియోబ్లాస్ట్ సెల్స్ని మరి కొత్త కణాలు ఉత్పత్తి చేయటానికి, కొత్త ఎముక కణాలని స్పీడ్గా తయారు చేయడానికి ఒమేగా ఫ్యాట్ ఆస్టియోబ్లాస్ట్ సెల్స్ని యాక్టివేట్ చేసి స్టిమ్యులేట్ చేసి ఎక్కువ మంచి కణాలు బోన్ సెల్స్లో తయారయ్యేటట్టు చేయడానికి ఒమేగా బాగా ఉపయోగపడుతుంది. ఇది రెండవది. మరి ఒమేగా బాగా ఉండాలంటే ఏం తీసుకోవాలి? మనకి ఒకటిన్నర గ్రాము నుంచి రెండు గ్రాముల ఒమేగా ఫ్యాట్ సరిపోతుంది సుమారుగా. మరి వాల్నట్స్లో తొమ్మిది గ్రాముల ఒమేగా ఫ్యాట్ ఉంటుంది. చేపల్లో రెండు మూడు వందల మిల్లీగ్రాములు ఉంటుంది, వాల్నట్స్లో తొమ్మిది గ్రాములు ఉంటుంది. అట్లాగే అవిసె గింజల్లో పదమూడు గ్రాముల ఒమేగా ఫ్యాట్ ఉంటుంది. చియా సీడ్స్లో పద్దెనిమిది గ్రాముల దాకా ఒమేగా ఫ్యాట్ ఉంటుంది అన్నమాట. అందుకని ఈ మూడు విత్తనాలు బాగా నొప్పులున్న వారు తీసుకుంటే వీళ్ళకి మంచిది. ఇక మూడవది కాల్షియం, ఫాస్ఫరస్, ఈ రెండు ఎక్కువగా ఉండే ఆహారాలు బాగా తీసుకోవాలి. ఎందుకంటే కొత్త కణ నిర్మాణానికి, కొత్త బోన్ సెల్స్కి, ఎముకలు దృఢంగా ఉండటానికి కాల్షియం ఫాస్ఫరస్ యొక్క కలయికే కదా ఎముక. అందుకని ఈ రెండు బాగా ఉండే ఆహారాలంటే అటు ఆకుకూరలు, అటు నువ్వులు. తోటకూరలో నాలుగు వందల మిల్లీగ్రాములు కాల్షియం ఉంటుంది, మునగాకులో నాలుగు వందల నలభై, పొనగంటి కూరలో ఐదు వందల పది మిల్లీగ్రాములు కాల్షియం ఉంటుంది అన్నమాట. కరివేపాకులు ఎనిమిది వందల ముప్పై మిల్లీగ్రాములు. అందుకని ఇలాంటి ఆకుకూరలు ఎక్కువగా, మెంతికూర కూడా నాలుగు వందల మిల్లీగ్రాముల దగ్గర దగ్గర ఉంటుందన్నమాట. ఇలాంటి మెంతికూర వీటిని రోజు వండుకోండి. వీటితో పాటు ఫాస్ఫరస్ కూడా ఆకుకూరలో చాలా ఎక్కువ వస్తుందన్నమాట. కానీ ఆకుకూరలు కాల్షియం ఫాస్ఫరస్ కోసం భోజనం అయిన తర్వాత నువ్వులుండి ఒక్కటి కనుక తింటే వంద గ్రాముల నువ్వుల్లో పద్నాలుగు వందల యాభై మిల్లీగ్రాములు కాల్షియం ఉంటుంది. అందుకని ఇటు ఆకుకూరలు అటు నువ్వులుండ రెగ్యులర్గా ఉపయోగించుకుంటే ఎముక తయారీకి కావలసిన, అరగకుండా కాపాడటానికి కావలసిన ముడిసరుకు కాల్షియం ఫాస్ఫరస్ పుష్కలంగా అందుతుంది. ఇక నాలుగవది మెగ్నీషియం ఎక్కువ ఉండేది అరటి పండ్లోను ఇతర ఫ్రూట్స్లో కూడా బాగుంటుంది. అందుకని ఇట్లాంటి ఫ్రూట్స్ అరటి పండు తింటే చిన్నది తీసుకోండి రోజుకొకటి. ఇది ఉంటే ఏంటంటే కీళ్ళ సందుల్లో ఇన్ఫ్లమేషన్ రాకుండా తగ్గించడానికి, బోన్ స్ట్రెంగ్త్ని పెంచడానికి చాలా బాగా మెగ్నీషియం ఉపయోగపడుతుంది అన్నమాట. అందుకని ఈ పోషకాలు ఈ రకంగా హెల్ప్ చేస్తాయి జాయింట్స్లో. ఇక చివరిగా ఎముకలు అరగకుండా ఉండాలన్నా, నొప్పులు రాకుండా ఉండాలన్నా, గుల్లబారకుండా రక్షించాలంటే విటమిన్ డి కావాలి. విటమిన్ డి పెద్ద వయసు వారికి ఎటు ఎండలోకి వెళ్ళి తిరగలేరు కాబట్టి వాళ్ళకి ట్యాబ్లెట్ అన్నా తీసుకోవాలి, లేదా న్యాచురల్గా అందాలి అంటే నాటావు జున్ను పాలన్నా ఎక్కువ వాడుకోవాలన్నమాట. వారానికి ఒకసారి నాటావు జున్ను పాలు వాడుకుంటే రెండుసార్లు వాడినా విటమిన్ డి వెళ్ళిపోతుంది. లేనప్పుడు మెడిసిన్ రూపంలోనే తప్పనిసరిగా మీరు అందించాల్సింది. విటమిన్ డి లోపం కనుక ఉంటే ఎముకలకు కాల్షియం ఒంటికి పట్టదనమాట. తీసుకున్న ఆహారంలో కాల్షియం కూడా ప్రేగుల్లో గ్రహించుకోబడదు, ఎముకలకి సరిగా చేరదు. అంచేత విటమిన్ డి లోపం లేకుండా పరీక్షించుకోవాలి. మెడిసిన్ అన్న వాడాలి, నాటు జున్ను పాలన్నా ఉపయోగించుకుంటే మంచిది.
ఈ ఐదు పోషకాలు బాగా అందేటట్టు కనుక తీసుకుంటూ మరి జాగ్రత్త పడితే నొప్పులు తగ్గటానికి, ఇన్ఫ్లమేషన్ తగ్గటానికి మంచి అవకాశం, ఎముకలు దృఢంగా ఉండటానికి బాగుంటాయి. ఇక ఇట్లాంటి నొప్పులు తగ్గాల్సిన వారు మానాల్సిన ఫస్ట్ ఉప్పు. ఉప్పు ఎంత మానేస్తే కీళ్ల సందుల్లో కార్టిలేజ్ డ్యామేజ్ అవటం అంత ఆగుతుంది, స్వెల్లింగ్ నీరు పట్టడం అక్కడ బాగా తగ్గుతుంది అనమాట. ఉప్పుకి ఎక్కువ వచ్చేస్తాయి, అందుకని ఉప్పు విషయంలో జాగ్రత్త పడండి. ఇక కూల్ డ్రింక్స్, పంచదార ఎముకలను గుల్లబారేటట్టు చేస్తాయి. యాసిడిక్ ఫుడ్స్ అనమాట ఇవి. బయట ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ ఇవన్నీ యాసిడిక్ ఫుడ్స్. అందుకని కూల్ డ్రింక్స్, ముఖ్యంగా షుగర్, ఐస్ క్రీమ్స్ ఇట్లాంటివి ఎక్కువగా యాసిడిక్ ఫుడ్స్ వల్ల ఎముకల్లో ఉండే కాల్షియం బయటకు వచ్చి గుల్లబారుతుంది. అందుకే ఇట్లాంటి వాటిని మానేయండి. సాల్ట్ మానేసి మనం చెప్పే పద్ధతిలో వండుకోండి. మానలేకపోతే పైన ఇంత చిటికెడంత చల్లుకోండి ఉప్పు. ఉప్పుకి నొప్పులు పెంచే గుణం బాగా ఉంది, వాపుని ఏం కార్టిలేజ్ డ్యామేజెస్ కూడా బాగుంది. కాబట్టి ఉప్పు ప్రథమ శత్రువులాగా భావించి దీన్ని మానేస్తే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.